వరంగల్ జిల్లాలో జరుగుతున్నటువంటి పంచాయతీరాజ్ ఎన్నికలు అనగా గ్రామ పంచాయతీ ఎన్నికలు. ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలలో జిల్లా స్థాయిలో ఉండేటువంటి వివిధ సెక్షన్స్ అనగా వివిధ డిపార్ట్మెంట్స్కు ఉన్నటువంటి హెడ్ వాళ్ళందరికీ కూడా ప్రాథమిక దశలో వరంగల్ జిల్లాలో అడ్మినిస్ట్రేటివ్ కంట్రోల్ నిర్వహించవలసింది జిల్లా కలెక్టర్. కాబట్టి ఆ జిల్లా కలెక్టర్ కొన్ని జిల్లాలలో ఐఏఎస్ గాను, కొన్ని జిల్లాలలో ఏపీపీఎస్సీ ద్వారా అనగా ఇప్పుడు తెలంగాణ పిఎస్సి ద్వారా ఎన్నిక కాబడి ఐఏఎస్కు వాళ్ళు వచ్చినటువంటి డిగ్రీస్ వాళ్ళ ద్వారా పరిపాలించేటువంటి చోట్ల కొన్ని కొంత మేరకు లిబరల్గా ఉండనట్లుగా ఇక్కడ ఉన్నవి వరంగల్కు సంబంధించి చెప్పవలసి వస్తే, ఎందుకనంటే వాళ్ళు వచ్చినటువంటి సందర్భాలు వాళ్ళు ఆల్ ఇండియా లెవెల్లో యూపీఎస్సి ద్వారా రానటువంటి వాళ్ళ యొక్క స్వభావానికి మరియు ఏపీపీఎస్సి అనగా స్టేట్ లెవెల్ సర్వీస్ నుండి వచ్చినటువంటి వాళ్ళ స్వభావానికి తేడా ఉంటుంది. వాళ్ళు ఉన్నంతగా లిబరల్గా వీళ్ళు ఉండడం లేదు అనడానికి ఇక్కడ ఉదాహరణగా వరంగల్ జిల్లా కలెక్టర్ గురించి చెప్పుకోవచ్చు. ఈ యొక్క వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ముప్పై నలభై రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి జిల్లా అధికారులలో ఎవరినైనా కూడా ఎన్నికల డ్యూటీలో నిర్ణయించుకోవచ్చును. ఎన్నికల డ్యూటీలు తీసుకోవడానికి ఎడ్యుకేషన్ కానీ, P W D, health, irrigation, social welfare, civil supplies, excise, planning, engineering, Panchayat Raj, rural development, మిగిలిన అటువంటి సంస్థలు ఇంకెన్ని ఉన్నా కూడా జిల్లా అధికారులను తమ యొక్క విధుల్లోకి జిల్లా కలెక్టర్గా తీసుకోవచ్చును. కానీ అందరి పట్ల ఒకే దృష్టి, సమన్యాయము ఉండేటట్టుగా చూడాల్సిందే. కానీ అట్లా చూడకుండా తనకు తమకు నచ్చినట్లు తనకు నచ్చినట్లు ఉన్న వాళ్లకు అందలం ఎక్కిస్తూ తనకు నచ్చనటువంటి వాళ్ళను అధోపాతానికి తొక్కేస్తామనుకుంటే ఇక్కడ పంచాయతీరాజ్ చట్టం ఇక్కడ ఒప్పుకోవడం లేదు. పంచాయతీరాజ్ చట్టానికి సంబంధించి రెండు యాక్ట్స్ ఇక్కడ పురాతనంగా చెప్పుకోవాలనుకుంటే A P Panchayati Raj act nineteen ninety four ప్రకారంగా కానీ, తెలంగాణ పంచాయతీరాజ్ రెండు వేల పద్దెనిమిదికి సంబంధించి చెప్పాలి అనుకుంటే రెండు ఈ యొక్క గ్రామ పంచాయతీ ఎన్నికలలో డిపిఓ మరియు సిఇఓ ప్రధానమైనటువంటి భూమికను పోషిస్తారు. ఎందుకనంటే లోకల్ బాడీస్ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఇటు వార్డు మెంబర్లు కానీ, సర్పంచులు కానీ, నెక్స్ట్ వచ్చేటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు మరియు ఎంపీపీలు అనగా మండల ప్రెసిడెంట్లు మరియు జిల్లా పరిషత్ చైర్మన్లు వీళ్ళందరూ కూడా ఈ యొక్క డిపిఓ మరియు సిపి ఈ యొక్క సిఇఓ కంట్రోల్లోనే పనిచేయవలసి వస్తుంది. అట్లాగే దీనికి కూడా యథాతథంగానే జిల్లా కలెక్టర్ ఎవరున్నప్పటికీ కూడా వాళ్ళు దానికి సూపర్వైజ్ చేస్తారు. కానీ ప్రతి చిన్న విషయానికి వాళ్లే కలగజేసుకొని వాళ్లే డిపార్ట్మెంట్ యొక్క రైట్స్ను ఓవర్ రైడ్ చేయడం జిల్లా జిల్లా కలెక్టర్ ఏనాడు ఎప్పుడు కూడా చేయలేదు. కానీ వరంగల్ జిల్లా కలెక్టర్ ఒక శాఖను కంప్లీట్గా ఓవర్ రైడ్ చేస్తూ తమ యొక్క అధికారాన్ని ఐఏఎస్ హోదాను దుర్వినియోగపరుస్తున్నట్టుగా ఇక్కడ వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో సమదృష్టి ఉంచుకోవాల్సినటువంటి అవసరం వరంగల్ జిల్లా కలెక్టర్ అయినటువంటి సత్య శారద గారికి ఉండవలసిన అవసరం అయితే ఎంతైనా ఉంది.